No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక పుంజు ఒక పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెండు తీసుకున్న వారికి ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని ప్రాంతాలకి ఎక్కడికైనా సరే, ఏపీ అయినా తెలంగాణ అయినా అలాగే ఇతర రాష్ట్రాలకు కూడా కొన్ని ప్రాంతాలకి మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన డబుల్ బాడీకి సంబంధించిన అబ్రాస్ పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు అబ్రాసు. దీని యొక్క సైజ్ చూసుకున్నట్లయితే 20 కంగల వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు. ఒకసారి గుడ్లు పెట్టినట్టుగా చెప్పడం జరిగింది. అలాగే పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పుంజు వచ్చేసి ప్యూర్ కాకినెమల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కోడిగా చెప్తున్నారు. పెరువియన్ క్రాస్కు సంబంధించిన కోడిగా చెప్పడం జరిగింది. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 13 నెలలు, సంవత్సరం ఒక నెలగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు. అలాగే అడ్రస్ వచ్చేసి ఒంగోలు దగ్గర సింగరాయకొండ మండలం పాకల విలేజ్ అండి. సింగరాయకొండ మండలం పాకల విలేజ్ నుండి బ్రదర్ షరీఫ్ గారికి సంబంధించిన కోళ్ళు ఈ రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకు అవైలబుల్గా ఉంది. ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. రెండు కలిపి 10,000 ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కలిపి 10,000 ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు. కావాల్సిన వారే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దని చెప్పారు. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.